Virat News కి స్వాగతం. శంషాబాద్ బెంగళూరు హైవేపై స్కూల్ బస్సు బీభత్సం. సాతంరాయి వద్ద రోడ్డు క్రాస్ చేస్తున్న పాదచారిని ఢీకొట్టిన బస్సు గాల్లోకి ఎగిరిపడ్డ గుర్తు తెలియని వ్యక్తి స్పాట్ లోనే ప్రాణాలు విడిచిన పాదచారి. బస్సుతో పాటు పారిపోయిన ఎయిర్పోర్ట్ పోలీస్ స్టేషన్లోని లొంగిపోయిన డ్రైవర్. అలాగే మితిమీరిన వేగమే ప్రమాదానికి గల కారణమంటున్న పోలీసులు. సంఘటన స్థలానికి చేరుకున్న పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు.
వచ్చిందిగా కళ్ళవాళ్ళు, అదే ప్రాబ్లం.
ఎన్ని గంటలకు అయింది అంజాదా?
5:30.
అప్పుడు సడన్ మరి మీరు బ్రేక్ కొట్టలేదు అప్పుడు?
లే, కండవాళ్ళి నాకు వాన ముసురు వస్తున్నది కదా, కండవాళ్ళి అన్న, అదే ప్రాబ్లం.
ఆ చెట్లు ఉన్నాయి కదా సార్ అక్కడ మొత్తం.
ఎక్కడి నుంచి ఎక్కడ పోతున్నావు?
ఇక్కడ వస్తున్నా, గగన్పాడికి వెళ్ళి ఇక్కడ వస్తున్నా.
ఎందుకు వస్తున్నావు?
పిల్లలను తీసుకోనికి.
ఏ పిల్లలు?
మెలోవా స్కూల్ బస్ అది.
ఎక్కడ స్కూల్ అది?
ఇక్కడ అజిత్ నగర్.
మరి ఇప్పుడు ఇక్కడ ఎందుకు వచ్చినావు?
పిఎస్ కాడ పెట్టిన బస్సు.
అతను ఎట్లుండే ఆరోగ్యం?
చచ్చిపోయినాడు, చచ్చిపోయినాడు.